నమస్కారము. ఈరోజు పాస్ట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. పాస్ట్ టెన్స్ అంటే జరిగిపోయిన కాలానికి సంబంధించిన వివరాలు చెప్తుంది. ఈ పాస్ట్ టెన్స్ రాసేటప్పుడు నాలుగు రకాల వాక్య ప్రయోగాలు ఉన్నాయి. ఒకటి సింపుల్ పాస్ట్ టెన్స్, ఇది సింపుల్గానే ఉంటుంది. రెండు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్, మూడు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, నాలుగు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. వీటిని గురించి సమగ్రంగా తర్వాత నేర్చుకుందాం. ఒక్క జస్ట్ ఉదాహరణ చెప్పి వదులుతాను. ఇక్కడ పాస్ట్ టెన్స్ అనగానే వీటిలో నాలుగు రకాల వాక్య ప్రయోగాలు ఉన్నాయి. ఇందులో సింపుల్ పాస్ట్ మొదటిదైతే, సింపుల్ పాస్ట్ ఇది కామన్గా ఉంటూ మరొక సింపుల్ పాస్ట్ టెన్స్ని కలుపుకొని రాయొచ్చు. I cooked food and my sister watched movie yesterday. నేను వండాను, మా చెల్లెలు మూవీ చూసింది. రెండు జరిగిపోయిన చెల్లెని చెప్పాం. అంటే రెండు సింపుల్ పాస్ట్ ఉన్నాయి ఇక్కడ కలిసి ఉన్నాయి. ఇక్కడ వాటిని అండ్ పెట్టి కలిపాం. ఇక్కడికి వచ్చేటప్పటికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను సింపుల్ పాస్ట్ టెన్స్తో కలిసి వాడబడుతూ ఉంటుంది ఎక్కువ సందర్భాల్లో. When I was watching movie, past continuous. I received a phone call, simple past tense. అంటే నేను టీవీ చూస్తున్న సినిమా చూస్తున్నప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఇది క్షణికం జరిగిందేమో పాస్ట్ సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాము. ఎక్కువసేపు జరుగుతుంది సింపుల్ పాస్ట్ కంటిన్యూస్లో చెప్తున్నాం. అంటే past continuous plus simple past tense కలిపి రాసాం. ఇది అట్లా ఇట్లా కూడా కావచ్చు. అంటే ముందు సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంటే తర్వాత పాస్ట్ కంటిన్యూస్ ఉండొచ్చు కూడా. అలానే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ కూడా, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఇండివిజువల్గా వాడచ్చు, సింపుల్ పాస్ట్ టెన్స్తో కలిపి రాయొచ్చు. When I reached the station the train had already started. నేను స్టేషన్కి చేరేటప్పటికే రైలు బయలుదేరింది. అంటే నేను ఎక్కలేకపోయాను, రైలు బయలుదేరింది ముందన్నమాట. దీన్ని కూడా అంతే. When I reached the station the train had already started. The train had already started when I reached the station. రెండు ఒకటే, అట్లా అయినా చెప్పచ్చు. అంటే ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్, ఇక్కడేమో సింపుల్ పాస్ట్ టెన్స్, ఇదేమో simple past tense. The train had already started present past పర్ఫెక్ట్లో ఉంది. ఇక్కడ కూడా simple past tense past perfect continuous tense కలిపి రాయబడిన సందర్భం చూడండి.
When I joined the school, Mister Rao had already been teaching English. నేను ఈ పాఠశాలలో చేరేటప్పటికే మిస్టర్ రావు గారు బోధిస్తున్నారు. అంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని సింపుల్ పాస్ట్ టెన్స్ని కలిపి రాసాం. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు తర్వాత ప్ర- వీటికై సపరేట్గా చేసేటువంటి వీడియోల్లో ప్రత్యేకంగా గమనించండి.